శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు 31వ తారీఖు అక్టోబర్ 1875వ సంవత్సరంలో జన్మించారు. స్వతంత్ర ఉద్యమ పోరాటంలో వారు చురుకైన పాత్ర పోషించడం, భారత జాతీయ కాంగ్రెస్లో వారు ఒక కీలక నేతగా వారు ఎదగడం జరిగింది. బార్డోలి సత్యాగ్రహంలో వారు చూపించినటువంటి నాయకత్వ నైపుణ్యానికి గాంధీజీ వారికి సర్దార్ అని చెప్పి ఒక బిరుదును ఇవ్వడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆధునిక భారతదేశాన్ని నిర్మించడం కోసం అని చెప్పి ఇంచుమించు 500 కంటే పైగానే ఉన్నటువంటి రాచరిక సంస్థానాలు ఏవైతే ఉన్నావో వాటిని భారతదేశంలోకి విలీనం చేయడంలో వారు కీలకమైనటువంటి పాత్రని వారు తీసుకోవడం జరిగింది. ఆ కృషికి గాను భారత ప్రభుత్వం వారిని ఉక్కు మనిషిగా బిరుదునివ్వడం కూడా జరిగింది. రైతుల కోసం, అదేవిధంగా పౌర హక్కుల కోసం వారు పోరాటం చేశారు. ఈ జాతి ఐక్యతను చాటి చెప్పడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి ఏ సంస్థానం కూడా విడిగా ఉండకూడదు, ఇండిపెండెంట్గా ఉండకూడదు, భారత ప్రభుత్వంలోనే అవన్నీ కూడా విలీనం కావాలి, ఏకీకృతం కావాలని చెప్పి వారు చాలా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి కానీ, అదేవిధంగా ఆ రోజు మహాత్మా గాంధీ గారి యొక్క సూచనల మేరకు వారు తన శక్తివంతన లేకుండా వారు ప్రయత్నం చేయడం, ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ ఐక్యత, భారతదేశం మొత్తం అంతా కలిపి ఒక ఐక్యతగా, జాతి ఐక్యత ఏ విధంగా ఉందో దానికి వారు చేసినటువంటి కృషే నేటి ఫలితం. అందుకు గాను భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు 2014లో వారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం వల్లభాయ్ పటేల్ గారి యొక్క సేవలను గుర్తించి గుజరాత్ రాష్ట్రంలో నర్మదా నదిపై 182 మీటర్లు అంటే 597 అడుగుల ఎత్తుగల విగ్రహాన్ని, దాన్ని మనం స్టాట్యూ ఫర్ యూనిటీ అని చెప్పి ఈ దేశంలో ఒక ఐక్యతకు చిహ్నంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క విగ్రహాన్ని మనం మన దేశంలో ఉన్న ప్రజలతో పాటు విదేశాల్లో ఉన్నటువంటి పౌరులందరికీ కూడా అది చూపించడం జరుగుతూ ఉంది.
స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కంటే కూడా 2 రెట్లు పెద్దది మన యూనిటీ ఆఫ్ స్టాట్యూ. ఆ విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క కీర్తిని ప్రపంచ దేశాల్లో కూడా పెంపొందించాలని చెప్పి నరేంద్ర మోదీ గారి యొక్క తీసుకున్న ఆ యొక్క ఆలోచన, నేడు వారి జయంతిని జాతి ఐక్యత దినోత్సవంగా మనం నిర్వహించుకుంటూ ఉంటాము. ఇందులో భాగంగా వారి ప్రతి జయంతికి కూడా ఐక్యత ర్యాలీలు పెట్టడం, రన్ ఫర్ యూనిటీ అని చెప్పి పరుగు పందాలు పెట్టడం, ఇలాంటివి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కూడా నిర్వహిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ కూడా ఈరోజు ఐక్యత ర్యాలీని మనం అంబేద్కర్ మన ఏదైతే క్వారీ సెంటర్లో ఉన్న అంబేద్కర్ స్టాట్యూ సెంటర్లో మనం ఐక్యత ర్యాలీని మనం ఇప్పుడు నిర్వహిస్తాము. మన కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి, అదేవిధంగా ఈ రోజు నుంచి నవంబర్ 25వ తారీఖు వరకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమాల్లో 3 భారీ ర్యాలీలను మనం నిర్వహించాలి. అందులో జిల్లా వ్యాప్తంగా మనం చేసేటువంటి ర్యాలీ నవంబర్ 11వ తారీఖున మనం అన్ని పార్టీలు, అంటే పార్టీలకు అతీతంగా యువతను కలుపుకొని, అధికారులను కలుపుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తాము. రన్ ఫర్ యూనిటీ అని చెప్పి మనం ఇంచుమించు 8 నుంచి 10 కిలోమీటర్ల రన్ని మనం నిర్వహిస్తాం. ఆ కార్యక్రమాన్ని కూడా మన కార్యకర్తలు అలాగే ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క 150వ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా నుంచి ప్రతి కార్యకర్త తరఫున నేను నివాళులు అర్పిస్తా ఉన్నాను. భారత్ మాతాకి
జై.